Hi friends, Venky truck vlogs స్వాగతం. ఎలా ఉన్నారు అందరూ? మనం 24 అవర్స్ రెస్ట్లో ఫుడ్ బాగా ప్రిపేర్ చేసుకున్నాం. మన ఇక్కడ 24 అవర్స్ రెస్ట్ 1 గంటకి అయిపోయింది. మనం ఇక్కడ నుంచి డెన్మార్క్కి షిప్లో పోతున్నాం. షిప్లోనే షవర్ ఉంటే కాస్త స్నానం గీనం చేసి బయలుదేరేసాం. చూసేదానికి చాలా అందంగా అనిపించింది షిప్. ప్రతిసారి మీకు చూపిస్తూనే ఉన్నాను. మనం ఇక్కడ నుంచి జర్మనీ పోయిన తర్వాత జర్మనీ నుంచి ఫ్రాన్స్, ఫ్రాన్స్ నుంచి స్పెయిన్ పోతాం. 3 రోజుల ప్రయాణం, 23వ తారీఖు అన్లోడు. మీరు ఈరోజు ఏం జరిగిందంటే అసలు చాలా ఇబ్బంది పడ్డాము. హెవీ ట్రాఫిక్ జామ్, ఒక 3 అవర్స్ ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుపోయాం. మామూలుగా ఒక షిఫ్ట్కి ఖచ్చితంగా మనం 300 కిలోమీటర్లు తోలాల్సిందే. మా సైడ్ డ్రైవర్ గారు నేను 200 200 మాత్రమే తోలగలిగాము. అందువల్ల ట్రాఫిక్ జామ్లో బాగా ఇరుక్కుపోయాము. ఒక్కొక్కసారి ట్రాఫిక్ జామ్లో ట్యాగో కూడా వైలేషన్ వచ్చేస్తుంది. ట్యాగో వైలేషన్ వస్తే మనమే కట్టుకోవాలి. ఇక్కడ ఏదైనా ఫోటోలు తీసినా కానీ యూరోప్ కంట్రీలో ఆ డబ్బులు ఫైన్ మనమే కట్టుకోవాల్సి వస్తుంది. జర్మనీ అయితే బాగా హైయెస్ట్ కాస్ట్ ఉంటుంది.